గౌరవ పెద్దల సమక్షంలో తదుపరి ఫలితాలను ప్రకటిస్తున్నాం. గౌరవనీయులు న్యూకేటగిరి విభాగం మొత్తము ఇరవై మూడు జతలు పాల్గొనడం జరిగింది. ఇందుకు ఎనిమిది బహుమతులు ఉన్నాయి. మొదటి బహుమతి సాధించిన వారు గౌరవ ఒంగోలు జాతి పశు ప్రేమికులు, పశు పోషకులు, పశు పోషకులు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సంతమాగులూరు సంతమాగులూరు మండలము బాపట్ల జిల్లా వారు ఆరు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యంతన గ్రామం కోసూరు మండలము పల్నాడు జిల్లా వారు ఐదు వేల ఏడు వందల నలభై ఐదు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం గుంటూరు మండలము పత్తిపాడు మండలము గుంటూరు జిల్లా వారు ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోను మండలం నంద్యాల జిల్లా కంబైండ్ బొజ్జ విజయ ఓబన్ రెడ్డి గారు రూపువారిపల్లి గ్రామం కడప రూరల్ మండలం కడప జిల్లా వారు ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఐదవ స్థానాన్ని వారాది రామచరణ్ గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలము కడప జిల్లా కంబైండ్ నసోపు కోయపరెడ్డి గారు కొత్తపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారు ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్స్ మినిస్టర్ గొర్లగుంట గ్రామం బేతంచెర్ల మండలము నంద్యాల జిల్లా కంబైండ్ ఇరగపల్లి లక్ష్మీరెడ్డి గారు రామత్వాన్పల్లి గ్రామం కాజీపేట మండలము వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఐదు వేల రెండు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేస్తున్నారు. ఏడవ స్థానాన్ని తోట శ్రీనివాసరావు గారు కుప్రావూరు గ్రామం పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారు ఐదు వేల రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఎనిమిదవ స్థానాన్ని వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం ధరూరు మండలం జోగులాంబ గద్వాల జిల్లా కంబైండ్ వీరాంజనేయులు గారు ముఖంపేట గ్రామం మల్దకల్ మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారు ఐదు వేల ఒక వంద ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండు నిమిషాల బహుమతి కార్యక్రమం ఉంది. అందరూ విజేతలు దాతలు అందుబాటులో కావాలి. డయాస్ దగ్గర బహుమతి కార్యక్రమం ఉంది. Okay, thank you. Santhamaguluru Bapatla మండలం ఇందుకు సంబంధించినటువంటి దాత గౌరవనీయులు లక్ష యాభై వేలకు సంబంధించినటువంటి తమ్మరాజుపల్లి మాదిగ మద్దన్న భార్య మాదిగ శేషమ్మ గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మద్దిరెడ్డి గారు లక్ష రూపాయలు, గోపురం ఖాదర్ బాషా గారు ఓరకంటి బక్షు యాభై వేలు కలిపి సంయుక్తంగా లక్ష యాభై వేలు.
బాబు కొంచెం ఉండు. ఎవరు మొదటి బహుమతి ఎవరే?
విజేత లక్ష యాభై వేలు సంతమాగులూరు తమ్మరాజుపల్లి మద్దన్న భార్య మాదిగ శేషమ్మ గారు జ్ఞాపకార్థం మద్దిలేటి లక్ష, గోనవరం ఖాదర్ బాషా ఓరకంటి బక్షు యాభై వేలు కలిపి సంయుక్తంగా మరోసారి గట్టిగా చెప్పండి.
అన్న ఇక్కడ చూడన్నా.
రైట్, మొదటిది అయిపోయింది. రెండు, ఓకే thank you. రెండు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన ముప్పై వేలు జేఎస్
ఏ బాబు,
ఆడ యాంకర్ ఉన్నాడు, ఆయన చూస్తాడు.
ఇదో బాబు, దా దో దాత,
ఉయ్యందన గ్రామ విజేత దాత జేఎస్ బిల్డర్స్ జిలానీ బాషా కర్నూలు కాకి రామకృష్ణుడు కాకి రామచంద్రుడు దేవేంద్ర బైరమంతరావు సోమయాజులపల్లి.
ఇదో బాబు ఇలా చూడు.
ఇక రెండు కూడా పూర్తయినది. ఇక మూడు మూడో బహుమతి లక్ష పదివేలు
చూ చూసుకోండి బాబు, మళ్ళీ మీరు క్యాన్సిల్ చూసుకోండి, ఆడ కూర్చోండి,
ఏ బాబు ఆడ కూర్చోనాయన.
దాతలు
చూసుకోండి మళ్ళా
రే బాబు చీకట్లో వద్దురా నాయన, వెళ్తురులో కూర్చోపో.
శ్రీనివాస వైన్స్ హుసేనాపురం. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు గుంటూరు జిల్లా వారు విజేత. నువ్వేనా? రైట్, గట్టిగా చెప్పండి. కరతాళ. నాలుగు డాక్టరు గురునాథ్ కొత్తకోట బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి రోగువారిపల్లి కడప జిల్లా.
నువ్వు ఓకేనేనా?
నాలుగో బహుమతి విలువ
ఫోటోలు అడుగుతారే మళ్ళా, నువ్వు క్లియర్ ఇది
తొంభై వేలు. చంద్ర పెద్దస్వామి మాజీ కాల్వబుగ్గ
మాది ఊగా టూపీగా చేసుకుంటాను.
అది మాది అనామతు.
చైర్మన్ ఆకుల మహేష్ బోర్వెల్స్ సోమయాజులపల్లి ముప్పై వేలు కలిపి సంయుక్తంగా తొంభై వేలు ఇవ్వాలి.
ల్యాబ్ ఫోటోలు, దాతలు, గ్రహీతలు.
ఇట్లా చూడన్నా. ఇదో బాబు,
రైట్. ఐదు డెబ్బై వేలు దాతలు జేసీబిఎం బాబులాల్ హుసేనాపురం.
చూసుకోండి బాబు, నువ్వు ప్రైజ్ అదే
ఇదో ఒకరికి ఇచ్చేది ఒకరికి ఇచ్చేవు మళ్ళీ.
ఐదో విజేత వారాజి రామచరణ్ గొల్లపల్లి కమ్మాయి నర్సం బయ్యపురెడ్డి కొట్లపాడు.
మళ్ళా పొరపాటు అయితే ఇబ్బంది.
ఉన్నాడా? ఇదే ఈ పిల్లోడు. నువ్వు రాకూడదు.
పెద్ద పిల్ల పెద్దలను తొలకొని రావాలి. నువ్వు ఎవడో మాకెవడో. రామచరణ్ నొస్సం బయ్యపురెడ్డి ఐదు డెబ్బై వేలు జేసీబీఎం మాబులాల్ హుసేనాపురం. గట్టిగా చప్పట్లు కరతాల ధ్వనులు. ఆరో బహుమతి యాభై వేలు దాతలు గణేశాలు భాష కాలువ గ్రామం టీడీపీ నాయకులు ముప్పై వేలు, మాల రామకృష్ణ కాలువ పదివేలు, నయారా పెట్రోల్ పంపు హుసేనాపురం పదివేలు కలిపి సంయుక్తంగా ఇవ్వడం జరిగింది. ఆరు ఆరవ విజేత బుగ్గన రాజేంద్రారెడ్డి గోర్లగుట్ట, ఈ లక్ష్మీరెడ్డి రహమత్ ఖాన్ పల్లి విజేత యాభై వేలు.
ఇవ్వండి అబ్బా, డబ్బులు ఇవ్వండి. ఊరు నువ్వే పట్టుకుని తీసుకున్నావా?
తీసుకున్నా. యాభై వేలు. ఆరవ దాతలు కాలువ గ్రామం టీడీపీ నాయకులు ముప్పై వేలు, నయారా పెట్రోల్ పంప్ హౌస్ హుసేనాపురం పదివేలు, మాల రామకృష్ణ పదివేలు కలిపి సంయుక్తంగా యాభై వేలు. ఏడు తోట శ్రీనివాసరావు గారు విజేత, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఏడు ముప్పై వేలు తెలుగు రామచంద్రుడు సర్పంచ్ కుమరవోలు.
సార్ కొద్దిగా మబ్బు వెనక్కి రండి.
కొప్పురావూరు శ్రీనివాస్ గారికి ముప్పై వేలు అందించబడుతున్నాయి.
ఇదో ఈడ చూడండి అబ్బా.
నా ఇక్కడ చూడండి.
Photo thank you. ఎనిమిది పదివేలు చిన్నయన్న కాలువ రావాల, కాలువ చిన్నయన్న విజేత వచ్చినాడు. వీరాంజనేయులు మంగంపేట. గట్టిగా చిన్నయన్న విజేత
నిలబడండి నిలబడండి.
ధన్యవాదాలు. Thank you. అందరికీ ఓకే. బహుమతి ప్రదానం కాల్వబుగ్గ దేవత దయవలన మరోసారి అందరూ విజేతలు, దాతలు, కార్యక్రమ కమిటీ పెద్దలు, గౌరవ పెద్దలు గౌరవనీయులు మల్లెల రాజశేఖర్ గారి దృఢ సంకల్పం దేవుని దయ వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించి ఘనంగానే ముగిస్తున్నాం. యాంకర్ వాడాల రామానాయుడు నందికొట్కూరు.